BIG BREAKING: కాంగ్రెస్లో చేరిన ఆరుగురు ఎమ్మెల్సీలు. బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాసేపటి క్రితం సీఎం రేవంత్ నివాసంలో కాంగ్రెస్లో చేరారు. ఎమ్మెల్సీలు ప్రభాకర్ రావు, దండే విఠల్, దయానంద్, బస్వరాజు సారయ్య, భాను ప్రకాశ్, ఎగ్గే మల్లేశంలకు సీఎం రేవంత్, ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఉదయం నుంచి అమావాస్య ఉండటంతో అర్ధరాత్రే పార్టీలో చేరారు. ఈ చేరికలతో శాసనమండలిలో కాంగ్రెస్ బలం పన్నెండుకి చేరింది.